Welcome to Mahi Media. మహారాష్ట్రలో రేపు జరగబోయే అసెంబ్లీ ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన ఎన్నికల సంఘం రాష్ట్రంలోని మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలకు ఒకే దశలో పోలింగ్ జరగనుంది. ఈ నేపథ్యంలో ఉదయం ఏడు గంటలకు ప్రారంభమయ్యే ఓటింగ్ సాయంత్రం ఆరు గంటలకు ముగుస్తుంది. అధికార బీజేపీ నేతృత్వంలోని మహాయుతి కూటమి అధికారాన్ని నిలబెట్టుకోవడానికి పోటీ పడుతుండగా మహావికాస్ అఘాడి రాష్ట్రంలో తిరిగి రావాలని ఆశిస్తుంది. రెండు వేల ఎనభై ఆరు మంది స్వతంత్ర అభ్యర్థులు సహా మొత్తం నాలుగు వేల నూట ముప్పై ఆరు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. బీజేపీ నూట నలభై తొమ్మిది స్థానాల్లో, శివసేన ఎనభై ఒకటి స్థానాల్లో, అజిత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ యాభై తొమ్మిది స్థానాల్లో అభ్యర్థులను నిలబెట్టాయి. కాంగ్రెస్ నూట ఒకటి మంది అభ్యర్థులను, శివసేన తొంభై ఐదు మంది, ఎన్సీపీ ఎనభై ఆరు మంది అభ్యర్థులను నిలబెట్టాయి. బహుజన్ సమాజ్ పార్టీ మరియు ఏఐఎంఐఎం పదిహేడు మంది అభ్యర్థులను, బీఎస్పీ రెండు వందల ముప్పై ఏడు మంది అభ్యర్థులతో పాటు సహా చిన్న పార్టీలు కూడా పోటీ ఎన్నికల బరిలో ఉన్నాయి. ఈసారి మహారాష్ట్రలో పోలింగ్ శాతాన్ని పెంచేందుకు పలు చర్యలు తీసుకున్న ఎన్నికల సంఘం ఎస్వీఈపీ కార్యక్రమం కింద ఓటర్లను పెద్ద సంఖ్యలో బయటికి వచ్చి ఓటు వేయడానికి ప్రోత్సహించడానికి ఎన్నికల సంఘం మల్టీమీడియా ప్రచారాలను నిర్వహిస్తుంది. అదనంగా జిల్లా స్థాయిలో పరిపాలన, ఇంటింటికి సందర్శనలు, మానవ గొలుసులు, ఉదయం ఊరేగింపులు లేదా ప్రభాత్ పేరీలు, వీధి నాటకాలు, సైకిల్ మరియు బైక్ ర్యాలీలు, మారథాన్లు, ఓటరు ప్రమాణాలు మరియు వివిధ పోటీలతో సహా ఓటరు అవగాహన కార్యకలాపాలను చేపడుతుంది. మొదటిసారిగా భారత ఎన్నికల సంఘం బిఎంసి మున్సిపల్ కమిషనర్ను నగరంలోని రెండు జిల్లాలకు జిల్లా ఎన్నికల అధికారిగా నియమించింది. ఆసక్తికరంగా National Restaurant Association of India యొక్క ముంబై చాప్టర్ డెమోక్రసీ డిస్కౌంట్ అనే ప్రత్యేక ప్రోత్సాహకాన్ని ప్రకటించింది. ఇది నగరంలోని ఎంపిక చేసిన సంస్థలలో ఓటర్లకు ఇరవై శాతం డైనింగ్ తగ్గింపును అందిస్తుంది. Central Bureau of Communication voter awareness van ని ఏర్పాటు చేసిన ఎన్నికల సంఘం ఇది చారిత్రాత్మకంగా తక్కువ ఓటింగ్ ఉన్న ప్రాంతాలతో సహా పదిహేను జిల్లాల్లో పర్యటించి ఓటింగ్ విధానాలు, పోలింగ్ స్టేషన్ స్థానాలు, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ మొదలైన వాటిపై అవగాహన కల్పించింది.